హాయ్ అండి. ఒక కప్పు కొలతతో ఒక కేజీ పైనేనండి జాంగ్రీలు అయితే తయారు చేసేసుకోవచ్చు ఇంట్లోనే. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటాయి. ఇంకా మనం బయట కొని తెచ్చిన దానికంటే మనం చేసుకున్నదే చాలా బాగుంటుంది అన్నమాట. జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటుంది. ఇంక ఇక్కడైతే జాంగ్రీ తినాలనిపించింది, ఇంక అందుకనే జాంగ్రీలు అయితే చేశాను. నేను ఎలా చేశాను ఏంటన్నది నా స్టైల్లో మీరు కూడా చూసేయండి. ఒకవేళ నేను చేసే విధానం అంటే ఈజీగా అనిపిస్తే ఒకసారి ట్రై చేద్దరు కానీ. చాలా అంటే చాలా బాగా వచ్చినాయండి, సూపర్గా వచ్చింది, టేస్ట్ కూడా అంతే బాగుంది. పదండి మీరు కూడా వీడియో చూసేద్దరు కానీ. ఇంక ఇక్కడ ముందుగా వచ్చేసి అయితే ఇంకా ఒక కప్పు మినపప్పు తీసుకున్నానండి, పొట్టు లేనిది. ఇది నేను నైట్ నానబెట్టుకుని మార్నింగ్ నేను ఏంటంటే గారెలు వేసాను అనమాట. గారెలు వేసి అందులో ఒక కప్పు మినపప్పు అయితే ఇంకా పక్కన పెట్టుకున్నాను. నైట్ నానబెట్టిన పప్పే ఇది. ఇంక ఇదైతే ఒక చిన్న మిక్సీ జార్లో వేసుకోండి, బాగా నలుగుతుంది. ఇంక ఇప్పుడైతే ఇది మెత్త పేస్ట్ కింద అయితే చేసేసుకోవాలి. కొంచెం అంటే కొంచెం వాటర్ వేసి, ఎక్కువ వాటర్ వేయద్దు, కొంచెం వాటర్ వేసేసి ఇలా మెత్తగా అయితే మిక్సీ చేసేసుకుని అయితే తెచ్చేసుకోవాలి. ఇప్పుడైతే ఇది ఒక బౌల్లో వేసేసుకోవాలి. చాలా అంటే చాలా ఈజీగా అయిపోతుందండి. ఇంకా మొత్తం అంతా ఇలా వేసేసుకుని ఎక్కువ వాటర్ అయితే వేయద్దు, కొంచెం అంత గట్టిగా కాదు అంత పలచగా కాకుండా అయితే మనం గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో వచ్చేసి ఒక 2-3 లేక కార్న్ఫ్లోర్ వేసుకోవాలండి. ఒక టేబుల్ స్పూన్ అయితే వరిపిండి వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల అంటే పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా బాగుంటుంది. అందులో చిటికెడు ఉప్పు, ఇంకా కొంచెం తిని సోడా అయితే వేసేసుకుని ఇది మొత్తం అంతా బాగా కలిసేటట్టు అయితే కలిపేసుకోవాలి. చూసుకోండి, మీకు పిండి పలచగా ఉండకూడదు. ఒకవేళ పలచగా ఉంది అని అనిపిస్తే కొంచెం కార్న్ఫ్లోర్ ఇంకా కలుపుకోండి. ఇంకా వరిపిండి మాత్రం ఒక టేబుల్ స్పూనే వేసుకోండి, అంటే అది కొంచెం క్రిస్పీగా ఉండడం కోసమని. ఒకవేళ పిండి పలచన అవుతే కార్న్ఫ్లోర్ కలుపుకోండి. ఇలా కరెక్ట్గా ఒక కప్పు మనకి మినపప్పుకు వచ్చేసి 3 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోరు, 1 టేబుల్ స్పూన్ అయితే వరిపిండి అయితే చక్కగా పట్టేసింది. అంటే మీరు కొంచెం పిండి పలచన చేశారనుకో, అందులో మళ్ళీ కొంచెం కార్న్ఫ్లోర్ కలుపుకోండి, ఏం పర్వాలేదు. పలచగా మాత్రం ఉండకూడదు పిండి. ఇంక ఇందులో వచ్చేసి ఇంకా ఫుడ్ కలర్ వేయాలండి, ఇంకా తప్పదు. ఎందుకంటే ఇంకా జాంగ్రీ అంటేనే మరి మంచి కలర్ రెడ్ కలర్లో ఉంటేనే బాగుంటుంది కదా. ఇంకా అది మనం ఏమీ చేయలేం కనుక ఫుడ్ కలర్ వేసేసుకుందాము. ఇంకా చక్కగా ఇలా కలిపేసుకోవాలి. మంచి కలర్ చూసారా ఎంత బాగా వచ్చిందో. ఇక్కడైతే మనకి పిండి అయితే రెడీ అయిపోయింది. ఇదైతే ఇంక ఇలాగా ఒక పాల ప్యాకెట్ కవర్ అయితే తీసుకుని ఇంక అందులో అయితే వేసేసుకుంటున్నాను నేను. మీరు ఆయిల్ ప్యాకెట్లో వేసుకోండి.
లేదంటే మనం టమాటా సాస్ వేసుకుంటాం కదా బాటిల్, అందులో కూడా వేసుకోవచ్చు. వేసుకుని అది కొంచెం లావుగా వచ్చేస్తుంది. అందుకే నేను ఎప్పుడు వేసినా ఇలాగే వేస్తాను. ఇంకా అదైతే ఇంకా రెడీ చేసుకుని పక్కన పెట్టేసుకుని ఇక్కడైతే ఇంకా పాకం అయితే రెడీ చేసుకుంటున్నాను. అంటే ఒక కప్పు మనం మినపగుళ్ళు తీసుకున్నాం కదా, దానికి డబుల్ వేసుకోవాలి. ఇంకా నేను 2 కప్పులు అయితే షుగర్ వేసేసుకుని ఇంకా అందులో అరకప్పు వాటర్ వేసేసుకుని అయితే ఇంక ఇలాగ మనం పాకం పట్టించేసుకోవాలి. అంటే మరీ పాకం ఏం కాదండి, లైట్గా కొంచెం లైట్గా తీగ పాకం వస్తే సరిపోతుంది. మరీ ఎక్కువగా పాకం పెట్టేయకండి, లైట్గా తీగ పాకం వచ్చేస్తే సరిపోతుంది అన్నమాట. ఈ మాత్రం వచ్చేస్తే సరిపోతుంది. ఇంకా స్టవ్ అయితే ఇంకా ఆపేసుకుని ఇంకా అందులో వచ్చేసి కొంచెం కొంచెం యాలకుల పొడి వేసుకోవాలి. ఇంకా అందులోనే కొంచెం నిమ్మరసం అయితే వేసుకుంటున్నాను. ఒక టేబుల్ స్పూన్ నిమ్మరసం వేసుకుని ఇలా కలిపేసుకుని పెట్టేసుకోండి. ఇక్కడైతే సిరప్ కూడా రెడీ అయిపోయింది, ఇంకా పక్కన పెట్టేసాను. ఇప్పుడైతే జాంగ్రీలు అయితే వేసేసుకుందాము. ఇంకా పాల ప్యాకెట్కి చిన్న హోల్ అయితే పెట్టేసుకున్నాను, చిన్నది పెట్టండి. ఇంకా ఆయిల్ అయితే మరీ హీట్ అవ్వకూడదండి, కొంచెం మామూలుగా మీడియంలో పెట్టుకుని అయితే వేసుకోండి. ఇంకా ఈ జాంగ్రీ వచ్చి ఇంక ఇలాగే డిజైన్ వేసుకోవాలి అలాగే డిజైన్ వేసుకోవాలని ఏమీ అక్కర్లేదండి. మీకు నచ్చిన డిజైన్ వేసేసుకోండి. మనకి జాంగ్రీ టేస్ట్గా వచ్చిందా లేదా మాత్రమే చూసుకోవాలి. ఇది కరెక్ట్గా వచ్చినా రాకపోయినా టేస్ట్ మాత్రం కరెక్ట్గా ఉంటుంది. అంటే కొంచెం మందికి ఇలా వేయడం రాదు కదా, వాళ్ళు ఇలా మామూలుగా వాళ్ళకి వచ్చిన డిజైన్ ఏదైనా వేసేసుకోవచ్చు. ఇంకా అలానే ఉండాలి అంటే చాలామందికి కొంచెం వేయడం రాదు కదా. ఇంక ఇలాగైతే మనం జాంగ్రీ ఎలా అయితే వేసుకుంటామో అలా వేసేసుకోండి. ఆ పిండి ఎప్పుడైతే పల్చగా అయిపోతుందో ఇంకా మనకు అలాగా ఆ డిజైన్ వేయడానికి రాదన్నమాట, అలా పాక్కుపోయినట్టు అయిపోతుంది. అందుకని మనకి కొంచెం పిండి కొంచెం గట్టిగానే కలుపుకోండి. ఇంకా వరిపిండి వేసాం కదా, అది పైన ఏంటంటే భలే క్రిస్పీగా వస్తాయి, లోపల చాలా సాఫ్ట్గా బాగుంటాయండి. ఇంకా ఒక వైపునైతే ఫ్రై అయిపోయింది, ఇంకా రెండో వైపుకి అయితే తిప్పేసుకోవాలి. ఇదంతా చక్కగా మీడియంలో పెట్టుకుని మాత్రమే చేయండి, హైలో పెట్టద్దు. ఇంకా బయట కొని తెచ్చుకున్నవి కూడా అంత టేస్ట్గా ఉండవన్నమాట. మనం చేసినవి ఏంటంటే చాలా బాగుంటాయి. ఇంకా ఫస్ట్ టైం చేసినా కూడా చేసేస్తారండి చాలా ఈజీగానే. ఇంకా బయటని తెచ్చుకున్నవి ఏంటంటే ఇప్పుడే ఫ్రెష్గా వేసామంటారు, కానీ అవి 2-3 రోజులు వేసినవి అలా ఉంటాయి. తిందామంటే అందులో జ్యూస్ కూడా ఉండదన్నమాట. అదే మనం చేసుకున్నామంటే ఇలా వేడి వేడిగా చక్కగా తినచ్చు, జ్యూస్ కూడా చాలా బాగుంటుంది. తింటున్నప్పుడు చాలా సాఫ్ట్గా చాలా అంటే చాలా బాగుంటుంది అన్నమాట. ఇలా ఒకసారి 2 రౌండ్లు తిప్పేసి ఇంక ఇలాగ మనం ఒక డిజైన్ కింద వేసేసుకోవడమే, పెద్ద కష్టమేమీ ఉండదు. ఇంకెవరన్నా వేసేస్తారన్నమాట, అంత ఈజీగా ఉంటుంది. అంటే ఒకవేళ నేను చేసింది కనుక మీకు ఈజీగా అనిపిస్తే మీరు ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటన్నది కామెంట్ పెట్టండి.
మనకి ఏదన్నా తినాలి అనిపించినప్పుడు ఏంటంటే ఇంక మనమే ఇంట్లో వచ్చినా రాకపోయినా మనమే తయారు చేసుకుంటే ఏంటంటే ఒకటి మనకి వస్తుంది తయారు చేయడము, ఇంకా బయట ఫుడ్ కూడా మనం తెచ్చుకోకుండా ఇంక ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు కదా. ఎక్కువ శాతం ఇంట్లోనే చేసుకుని తినడానికే మనం ట్రై చేయాలి. చూడండి, ఒక కప్పుతో మనం కొలత తీసుకుంటే కేజీ పైనే వచ్చినాయి అన్నమాట జాంగ్రీలు అయితే. అది కూడా ఫ్రెష్గా వేడివేడిగా జ్యూసీ జ్యూసీగా తింటుంటే ఉంటుందండి, అసలు మామూలుగా లేదు. ఇంకా జాంగ్రీ తినాలనిపించి అయితే నేనైతే తయారు చేశాను. నేనైతే ఇంక ఎక్కువ శాతం ఏంటంటే ఇంట్లోనే తయారు చేస్తాను అన్నమాట. ఇంకా ఫస్ట్ టైం చేసినా కూడా చాలా బాగా వస్తుంది. చూసారా, ఒక కప్పుతో మనం కొలత తీసుకుంటే ఎన్ని జాంగ్రీలు అయితే వచ్చినాయో. ఇంకా డిజైన్ అది ఇంకా అలాగే వేయాలని ఏమీ వద్దండి, మీకు ఎలా వస్తే అలా వేసుకోండి. లేదంటే అలా రౌండ్ జిలేబీ కింద కూడా మనం తిప్పేసుకోవచ్చు, ఏం పర్వాలేదు. ఇంక మనం ఎలా వేసినా కూడా టేస్ట్ మాత్రం పక్కాగా చాలా బాగుంటుంది. కొంచెం పాల ప్యాకెట్లో వేసేసుకుని ఒక రబ్బర్ అయితే పెట్టేసుకోండి. అలా రబ్బర్ పెట్టేసుకుంటే ఏంటంటే మనం ఇలాగా వేసేటప్పుడు ఏంటంటే ఇంకా బయటకు రాకుండా ఉంటుంది అన్నమాట. క్లోజ్ చేసేయాలి పైన. సరే, ఇంట్లో తయారు చేసుకుంటే ఎన్ని వచ్చినాయో, కేజీ పైనే వచ్చినాయండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, మీకు కూడా బాగా నచ్చేస్తాయి. అసలు ఎంత బాగా ఎంజాయ్ చేసామంటే వేడి వేడిగా జ్యూసీ జ్యూసీగా తిన్నాం మేమైతే. చాలా అంటే చాలా టేస్ట్ బాగుంటుంది. ఇంక ఇవన్నీ రెడీ చేసేసుకుని ఇంకా పాకంలో అయితే వేసేసుకుని వెంటనే అక్కర్లేదు అంటే కొంచెం అటు ఇటు తిప్పేసి ఇంకా తీసేసేయండి. లేదంటే ఇంకా బాగా మెత్తగా అయిపోతాయి అన్నమాట. మనం వేసిన వెంటనే చక్కగా జ్యూస్ పీల్చేసుకుంటుంది, అందుకని తీసేసి ఇంకా పక్కన ప్లేట్లో పెట్టేసుకోండి. చూసారు ఎంత బాగున్నాయి, ఎంత కలర్ఫుల్గా చాలా బాగున్నాయి కదా. టేస్ట్ అయితే పక్కాగా సూపర్గా ఉందండి. ఇంకా అన్నీ ఇలా పాకంలో కొంచెం సేపు ముంచేసి తీసేసేయండి. కేజీ పైనే వచ్చినాయండి. ఇంక ఇవన్నీ ప్లేట్లోకి తీసేసుకోవడమే. చూసారు ఎంత కలర్ఫుల్గా బాగున్నాయి కదా. మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. మరి నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు చూడాలంటే ప్లీజ్ అండి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారా, అలాగా తీస్తుంటే సాఫ్ట్గా చాలా జ్యూసీ జ్యూసీగా సూపర్గా ఉందండి.